అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. మీ సామర్థ్యం కంటే ఎక్కువగా మీరు రుణాలు తీసుకోవడం అనేది మానుకోవాల్సి ఉంటుంది. ఈ కారణంగా మీకు మరి చింతించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎక్కువగా రుణాలు తీసుకోకండి, లేకపోతే అనవసరంగా మీ ఆరోగ్యం చెడిపోతుంది. మీరు పొడిగింపు ప్రణాళికలను మరింత చర్చించాల్సిన అవసరం కూడా ఉంది. మీ పనితీరులో కొన్ని మార్పులను కూడా తీసుకునండి. అధికారిక కార్యకలాపాలు క్రమబద్ధంగా ఉంటాయి. మరి సంబంధాలలో మరింత మధురంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. ప్రేమ వ్యవహారాలు, ఆరోగ్య వాతావరణం యొక్క ప్రతికూల ప్రభావాలు ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. కానీ కొద్దిగా జాగ్రత్తగా మరియు క్రమబద్ధమైన దినచర్య మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంచుతుంది. ఆరోగ్య సమస్యల ఆందోళన కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతోటి సరైన చర్చ లేకపోవడం వల్ల నిర్ణయించటం కష్టమవుతుంది. ఒక నిర్ణయాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నప్పుడు ప్రయోజనాలు మరియు అప్రయోజనాలు రెండు కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఈరోజు అలా చేయటం వల్ల మాత్రమే విజయవంతులు అవుతారని గుర్తించండి. వ్యాపార పరిస్థితులలో ఉన్నటువంటి చెడు ప్రభావాలను తొలగించుకోవడానికి ఈరోజు ఈ రాశివారు మాత్రం దత్తాత్రేయుని పూజించి తెలుపు లేదా పసుపు లేదా దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. ప్రతికూలతలకు దూరంగా ఉండండి మరియు మీ ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టండి. వ్యాపారాలలో ఆర్థిక నష్టాలు సంభవించకుండా చూసుకోండి. రుణాలు ఇవ్వడం లేదా తీసుకోవడం అటువంటి పరిస్థితులకు దూరంగా ఉండండి. విద్యార్థులు మాత్రం పరీక్షల విజయం సాధించగలుగుతారు. డబ్బు వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. సామాజిక హోదా ప్రతిష్ట పెరుగుతుంది. పనులు మంచి ఫలితాలు పొందుతారు. భాగస్వామి వ్యాపారంలో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఈ విషయం గుర్తించండి. స్నేహితుల సహాయంతో మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం పొందవచ్చు. ఉద్యోగార్థుల శుభవార్తలు అయితే అందుకోవడం అనేది సాధ్యమవుతుంది ఈ రాశివారు. మరియు ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక 19 మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. ఇక ఈరోజు రాశి వారు మాత్రం పరిహారములో అన్నదానం చేయాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.